హాయ్ అండి. ఇంకా ముందు వీడియోలో అయితే పెట్టాను కదండి వీరభద్రుడు బోనం పోసుకోవడం అదిని. ఇంకా సాయంత్రం అన్నమాట కాల్ సంబరం కూడా ఆ రోజే పెట్టేసుకున్నాం. ఎందుకంటే వచ్చి వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా, అదొక రోజు ఇదొక రోజు పెట్టుకుంటే. ఎప్పటి నుంచో మా అమ్మకి కాల్ సంబరం మొక్క అయితే ఉంది, ఇంక సరే రెండు పెట్టేసుకుందాం కదా అని అయితే పెట్టేసుకున్నాం. ఇంకా పొద్దున్నంతా ఆడావిడ అయింది. ఇంకా నైట్కి వచ్చేసి కోళ్ళ సంబరం ఆడావిడ మాట అండి. ఇంకా నేను ఈరోజు సరిగా అసలు వీడియో తీసిందే లేదు. పొద్దున్న భోజనాల దగ్గర కూడా అసలు నేను వీడియో తీయలేదు. ఎందుకంటే మన ఇంట్లో ఫంక్షన్ అయితే మాత్రం మనకు అసలు ఏమీ కుదరదండి. ఇంకా ఈ వీడియో అయినా తీసేయడంటే అది మా పెద్దోడే, మా చిన్నోడు కూడా అసలు సెల్ జోలికి అయితే వెళ్ళడం. ఇంకా నాకంటే చక్కబెట్టడంలో ఉండిపోతాం కాబట్టి నేను వీడియోలు తీయడానికి అయితే నాకు కుదరదు. భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. పొద్దున్న భోజనాలు అయితే ఐటమ్స్ బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అదొకటే మిస్ అయింది. ఇంక ఇక్కడైతే ఇక్కడే నించున్నారు కదండి మా అమ్మ వెనకాల, తను మా మేనత్త. ఇంక కాల్ సంబరానికి అయితే అందరూ వచ్చేసారు. వీళ్ళు కూడా ఊరు తిరిగి గుడి దగ్గర అయితే కొబ్బరికాయలు కొట్టి వచ్చారు. కానీ మేము మాత్రం రెడీ అవ్వలేదు. నేను, మా చెల్లి, మా మరదలు ముగ్గురు అయితే రెడీ అవ్వలేదు. మాకు తెలియదు అప్పుడే వచ్చేస్తారని చెప్పి ఇంట్లో అటు ఇటు అవి ఇవి చక్కబెట్టడంలో సరిపోయింది. ఇంకా మా అమ్మ వాళ్ళేమో మీరు ఎలాంటి త్వరగా స్నానాలు చేసిరండి అంటుంటే, వీళ్ళేమో ఒక్కసారి రండి, ఇది అది నాకు పెద్ద ప్రాసెస్ అయితే సరిగా తెలియదండి, ఇంకా అది ఒకసారి కడిగి వెళ్ళండి, అదే నీళ్లు పోసి వెళ్ళండి అని చెప్పారని చెప్పి ఇంక మేమైతే నైటీలతోటే వచ్చేసాము. మరి ఏం చేస్తాం, ఫంక్షన్లో ఇలానే ఉంటుంది హడావిడి. మా చిన్నాన్న వచ్చేసి ఎలాంటి అమ్మ ఇప్పుడు అన్న ఇంక రెడీ అయ్యి రండి అని మా చిన్నాన్న వెనకాల నుంచి అంటున్నారు. ఇంకా తప్పదండి, ఫంక్షన్లు అంటేనే ఇలా ఉంటుంది హడావిడి. కానీ ఇంక ఇక్కడైతే ఇవేవో కొత్త కొత్త ప్రాసెస్ అండి. అంటే కాల్ సంబరం నేను చూడడమే తప్ప మా ఇంట్లో అయితే ఫస్ట్ టైం అన్నమాట చేసుకోవడం. అందుకని నాకైతే పెద్దగా తెలీదు, వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తున్నాను. ఇంకా మా వదిన వాళ్ళు మా మావయ్య వాళ్ళు కూడా వేసుకున్నారు. నేను ఇంత డీటెయిల్గా అయితే చూడలేదు అన్నమాట, ఇప్పుడే చూడటం. ఇంక ఇక్కడ ఒక్కొక్కరుగా వచ్చి మా పిన్ని ఇంకా ఇంట్లో ఉన్న అందరం కూడా ఇదేదో కోల సంబరం సంబంధించింది మాట అండి. అది ఒక పళ్ళుల్లో పెట్టి ఒకళ్ళు నీళ్లు పోసి ఒకళ్ళని అయితే కడగమంటున్నారు. ఇంకా మా తమ్ముడు ఈయన అయితే పనుండి బయటకు వెళ్ళారు. మా ఇంట్లో మా నాన్న లేరు, మా తమ్ముడు లేరు, మా ఈయన కూడా లేరు అన్నమాట. ముగ్గురు లేరు. వాళ్ళ ముగ్గురినే పిలుస్తున్నారు వీళ్ళు. కానీ ఏం చేస్తాం మరి, లేనప్పుడు ఇంక మేమే చేసేసాం. మా చిన్నాన్న అది ఉన్నారు కదా, ఇంకా అందరం కలిసి మొత్తానికైతే ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసాము. ఇంక ఇప్పుడు టిఫిన్లు అయితే చేసేసి ఇంకప్పుడు వాళ్ళు వేసుకుంటారు కదండి వేసాలు అవి వేసుకుంటారు కదా, అవన్నీ వేసుకుని స్టార్ట్ చేస్తారనమాట. మా మాన్యమ్మని గమనించారో లేదో అది ఫుల్ ఎంజాయ్ చేసేస్తుంది పొద్దున్నుంచి. అసలు మా గొడవే లేదన్నమాట. రోజు మమ్మల్ని పట్టుకుని వదిలేది కాదు. ఈ రోజు అయితే ఫుల్ ఎంజాయ్ చేసేస్తుంది, తెగ తిరుగుతుంది అటు ఇటు అటు ఇటు. లోపలికి వెళ్ళడం ఒక డ్రెస్ మార్చడం, లోపలికి వెళ్ళడం ఒక డ్రెస్ మార్చడం, దాందే ఇష్టారాజ్యం అయిపోయింది. వాళ్ళ అమ్మ కూడా సరిగా దాన్ని పట్టించుకోక ఇష్టం వచ్చినట్టు ఆడుతుంది. పిల్లలకి ఇలాంటప్పుడే కదండి సరదాగా ఉంటుంది.
ఉట్టప్పుడైతే మామూలుగానే ఉంటుంది. ఇంక ఇప్పుడైతే మేము లేమన్నమాట, మేము ముగ్గురు ఇంక వెళ్ళిపోయాం ఫ్రెష్ అవుదామని చెప్పేసి, లేదంటే మమ్మల్ని వేసేసుకుంటారు ఇంక వీళ్ళందరూనే.
మేమైతే
కోల సంబరం అని అంటాము, ఒక్కొక్క ఊర్లో వెంకన్నబాబు సేవ అని కూడా అంటారు. కోల సంబరం వచ్చేసి శనివారమే పెట్టుకుంటారండి. అందుకని మేము బోనం కూడా శనివారం పెట్టుకోవాల్సి వచ్చింది. లేదా ఎప్పుడు మేము సోమవారం పెట్టుకుంటాం బోనం, ఇంక ఈసారి శనివారం పెట్టుకున్నాం. ఇంక ఈ లోపు అయితే మేము రెడీ అయ్యి వచ్చేసరికి ఇంకా టిఫిన్లు కూడా వచ్చేసినాయి. మా పెద్ద వదిన గారు ఉన్నారు కదా, మా చిన్ని వాళ్ళ అమ్మగారు, తనైతే పెట్టేసి ఇచ్చేస్తుంటే ఇంక మేము ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేస్తున్నాం. ఇంకా టిఫిన్ కూడా బయట నుంచే తెప్పించేసాము. పొద్దున్న పొద్దునుంచి కూడా బయట నుంచే ఉప్మా, ఇడ్లీ, అలాగే బజ్జీ అన్నమాట. ఇదిగోండి ఇంకా లోపలికి వచ్చేసారు. ఇంక ఇక్కడైతే ఇవేవో పూజ అండి, అదే నాకు చెప్పడానికి అర్థం కాదు కానీ మొత్తానికి కాల్ సంబరం అయితే స్టార్ట్ అయిపోయింది.
ఇక్కడ
ఈ బుడ్డగాని చూశారు కదా, వీడు మా పిన్ని మనవడు. మేము ఒకసారి బారసాలకి వెళ్ళామని చెప్పాను కదండి ఎలగొల్లు, ఆ ఆ బాబు మాట. నేను అడ్డుగా నుంచున్నానని చెప్పి నన్ను గెంటుతున్నాడు. గెంటి వాడు చూస్తాడంటే వాడు తెల్లవార్లు సంబరం చూసాడండి. అసలు ఇప్పుడు పిల్లలు ఎంత ఫాస్ట్గా ఉన్నారంటే అంత ఫాస్ట్గా ఉన్నారు. ఇంతకుముందు మా పిల్లల టైంలో కూడా బూచోడు వచ్చాడు, దొంగోడు వచ్చాడు అంటే అల్లిపోయేవారు. ఇప్పుడు పిల్లలు అసలు అలాంటి ప్రసక్తే లేదు. వాడు నన్ను గెంటుతున్నాడు, గెంటి వాడు చూస్తున్నాడు అనమాట. ఒకవేళ నేను అడ్డు వచ్చానంటే అసలు ఊరుకోవట్లేదు, నా జుట్టు అంతా పీకేస్తున్నాడు. అదే చెప్పుకుంటున్నాం ఇక్కడ. ఇంకా పిల్లలు అయితే అంత ఫాస్ట్గా అయిపోయారు. ఇంకా మా మాన్యమ్మ అయితే ఫుల్ ఎంజాయ్, మా కార్తిక్ అంతే, ఇంక మా నద్వి, ఇంక వీళ్ళందరూ అసలు భయపడేదే లేదు. అమ్మవారు వేస వచ్చినా కూడా భయపడలేదు అనమాట. అంత ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు అయితే. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది. ఇంకా లోపల పూజ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ బయట మాటండి. ఆ కాగడాలు పట్టుకుని ఇల్లంతా తిరిగారు. ఇల్లంతా తిరిగిన తర్వాత అప్పుడు బయట సంబరం మొదలు పెట్టారు. ఇంకా మధ్యలో రెండు గంటలకే అలా అయితే దుర్గమ్మ అయితే వచ్చింది. ఇంక ఇవన్నీ కూడా నేను చూపిస్తాను, అలా వాయిస్ ఓవర్ చేసి చూసేయండి.
వంటగది కాదు, వంటగది కాదు.
ఇంకా లోపల నుంచి బయటకు వచ్చాకైతే ఒక కుర్చీలో ఒక క్లాత్ వేయమన్నారు. ఇంకా అందులో ఒక ఫోటో పెట్టి ఆ ఫోటో దగ్గర అయితే మా మరదలతో దీపారాధన అయితే చేయించారన్నమాట. అలా అయితే ప్రాసెస్ అయింది. ఇంకా అక్కడ లోపల తీసుకొచ్చిన కాగడాలు ఉన్నాయి కదండి, ఆ కాగడాలు కూడా అక్కడ పెట్టి ఇంకా తెల్లవార్లు నూనె పోస్తూ ఉండాలన్నమాట. నూనె తడుపుతూ ఉండాలి. ఇంకో పక్కన అయితే బొగ్గులు అవి రాజేస్తున్నారు. ఇంకా అలాగా సంబరం అయితే స్టార్ట్ అయిపోయింది.
మహాతల్లికి ఒంటిముట్టుందంట. అరే ఈ ఒంటిముట్టిని ఆ మహాతల్లి మారేస్తావు కబుడేస్తాను ఆ కడుపులో పెట్టుకుని ఆ మహాతల్లి అలా ఒంటిముట్టు పెట్టుకుపోయిందా.
ఎలా కాసి కాపాడుకోవాలి? మనసులో పెట్టుకుంది, కడుపులో పెట్టుకుంది.
నా మాట కాదనకుండా నా కోరికని నేను నెరవేర్చాలని అలా బ్రహ్మదేవుణ్ణి అలా శ్రీమహర్షిని అలా శంకర్ కూడా ముగ్గురు చేత చేయించుకుని బ్రహ్మదేవుడికి అలా బ్రహ్మదత్తం అలా శ్రీమహర్షికి వైకుంఠ పట్టేస్తుందంట. అలా శంకరుడికి చేపనెత్తి ఈ మహా మళ్ళీ వస్తుంది. అలా బ్రహ్మలోకాన్ని బ్రహ్మలోకాన్ని అలా బ్రహ్మలోకాన్ని నీ దశ పని తట్టుకోవాలంటే అలాగే ఉంటది.
ఈ దశ పడదని దాల్చాలమ్మా.
అమ్మా నేను కళ్యాణం అంటే నీ సేపు అంటారు. అరే నీ దగ్గర మూడు నెత్తుతాను తీసుకుని మహానుభావా నా కామం దేశాలంటుందంట.
ఆ మహా శంకరుడు శ్రీమన్ చెప్పకుండా అక్షంలో పులిపోకుండా చూసావా నాయనా? అమ్మోయ్ నువ్వు దశ నాదే నీ దశ ఆ పని తట్టుకోవాలంటే నాయనా, మహామ శ్రీమతి ఆ మహామ దశించి ఆయన దశలో పోయినా ఆయన
సత్తమ్మ తల్లి అవతారం అయితే వెళ్ళిపోయింది కదండి. ఇప్పుడు ఏంటనుకుంటున్నారు, ఆవు దూడ, ఈయనేమో ఈవిడేమో ఆవులు అమ్మే ఆవిడన్నమాట. ఇంతకీ ఆవు దూడ ఎవరు అనుకు ఈ దూడలు ఎవరు అనుకుంటున్నారో, మా పిన్ని గారి మనవడు, అంటే మా చెల్లిగారి అబ్బాయి, మా అక్కారు అమ్మాయి, మా మావయ్య కూతురు అన్నమాట. వీళ్ళిద్దరిని అయితే పెట్టారు. వాళ్ళు కూడా తీసుకొచ్చారు, కానీ మా పిల్లల్ని అయితే పెట్టారు అన్నమాట. ఇంకా మా పిల్లల్ని చూసి అయితే మేము నవ్వలేక చచ్చిపోయాం. ఎందుకంటే అంత కామెడీగా అనిపించింది. మీకు వీడియోలో ఎలా అనిపించిందో లేదో తెలియదు, కానీ మాకు అయితే మాత్రం అక్కడ నవ్వలేక చచ్చిపోయామండి. వాళ్ళు అమ్ముతారన్నమాట, మనం కొనుక్కోవాలి. మా తమ్ముడిని అడుగుతున్నారు ఎంత కొంటారు ఏంటి అని చెప్పి. చాలా బాగుంది. పిల్లలు పాపం అలాగే నుంచుని ఉన్నారు, నడువు లాగుద్దేమో అనుకున్నాం, కానీ బాగానే నుంచున్నారు.
ఎక్కడా
ఓయ్ మాట కాగేస్తున్నాం.
గట్టిగా లాగేస్తానండి. ఏమంటే రాజులే
ఓ బాబు, ఆవు కూడా నచ్చలేదు నీ గొంతుకు. గట్టి కొంచెం అందంగా పలకరా బాబు. ఆవు కూడా నచ్చలేదు నీ గొంతుకు.
జావ కూడా వినపడలేదు నీకెలా కనపడితే సంస్కారం ఇడ్లీ ఇడ్లీ తినేసారు.
వినపడలేదు. అదిగో పొడి చేస్తుంది నేను చూసి నాకు వినపడలేదు. ఇడ్లీ గోపన్న గోపన్న గోపన్న, ఇందాక ఇడ్లీ బజ్జి టమాటా బొత్తు సూపర్ ఉన్నాయి అంటున్నాడు.
ఇడ్లీ. ఆహా బాబు, ఆహా
ఇందాక పోరాజు పుల్లిగా తినేటప్పుడు కాలు పట్టుకెళ్ళి.
తమ్మ తమ్మకంటే పక్కన నీకు ఎలా కనపడతాను పులిగా తినేసి.
ఎక్కువ తీసే
ఇక ఇప్పుడైతే ఇంకా కుంభాలు సంబరం మాట అండి. అంటే దుర్గాదేవి అమ్మవారు అయితే వస్తారన్నమాట. లోపలైతే ఇంకా రెడీ చేస్తున్నారు, రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు నేను జస్ట్ అలా పడుకుందామని వెళ్ళాను. గబగబా వచ్చి ఎవరు పడుకోవద్దని చెప్పారు. గబగబా మొత్తం అందరూ లెగిసిపోయామండి. చూసారు కదా, ఇప్పటి నుంచి అయితే నిజంగా నేను వీడియోలో అంతా పెట్టలేను, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి. నిజంగా మాకైతే ఒక్కసారిగా మబ్బులు ఇడిచిపోయినాయి మాట, అమ్మవారితో అలా ఉంది. ఇంకోటి చూసారు కదా, అమ్మవారు అయితే వస్తున్నారు. అసలు ఆయన ఘట్టం ఈ ఘట్టమే చాలా బాగుంది. అంటే అప్పుడు ఫీల్ వేరు, ఇప్పుడు ఫీల్ వేరు.
త్వరగా త్వరగా త్వరగా.
మాయమ్మ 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 మాయమ్మ
గోవిందా!
ఇంకా బయట కాసేపు సంబరం చేసిన తర్వాత ఇలా ఆవిడకి ఆవిడే లోపలికి అయితే వచ్చేసారు. ఇంకా లోపలికి వచ్చేసి అన్ని గదుల్లో తిరిగి అప్పుడు దేవుడి గదిలోకి అయితే వెళ్ళి ఇంకా ఇలాగ బొట్టు అది పెట్టించుకుని ఇంకా ఆవిడ మనకి తాంబూలం ఇచ్చి అప్పుడు మళ్ళీ సంబరానికి అయితే వెళ్ళారండి. ఇంచుమించు ఒక రెండు గంటలన్నర అయితే దుర్గాదేవి అమ్మవారు అయితే చాలా బాగా చేశారండి. నిజంగా చాలా బాగా అనిపించింది. నేను ఇంత దగ్గరగా చూడటం ఇదే ఫస్ట్ టైం. చూసేదాన్ని కానీ కాసేపు పడుకోవడం కాసేపు వెళ్ళడం అలాగమాట. అయితే ఇంకా మా అమ్మగారి ఇంట్లో కాబట్టి చాలా దగ్గరగా చూసాను. అప్పుడైతే చాలా భయం వేసింది. తర్వాత అయితే కొంచెం అలవాటు పడ్డాను కానీ స్టార్టింగ్లో అయితే నేను ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయేదాన్ని అనమాట అండి. అంత భయం వేసేసింది.
ఇప్పుడే వెళ్ళాను.
ఈ ఫోటో నా సెల్లుకి పంపించాను, నా సెల్.
దగ్గరికి వెళ్ళి పర్లేదు, దగ్గరికి వెళ్ళమ్మా. వద్దు పసుపు మామూలు కొట్టండి, మామూలు కొట్టండి.
దయగల మామూలు మామూలు లేదంతలు పోయమ్మా
గోవిందా గోవింద.
బొట్టు ఉడికి తల్లి తెచ్చిన
కోరి కోరే వచ్చేవమ్మా వేడవమ్మా నిన్నేవమ్మా నిన్నేనమ్మా శ్రీబాల దేవుల సుందరే ఓయమ్మ కన్యగా పరమేశ్వరే. కోరి కోరే వచ్చేవమ్మా కోరి కోరే వచ్చేవమ్మా కోరి కోరే వచ్చేవమ్మా ఏమమ్మా నిన్నేనమ్మా నిన్నేనమ్మా
రాజరాజేశ్వరి ఓయమ్మ కన్యకా పరమేశ్వరి
రాజరాజేశ్వరే ఓయమ్మ
నేను లంబాడొల్లాని తల్లి పేరమ్మ, నేనుండిపోయేను తల్లి పేరమ్మ.
లంబాడు ఎల్లలకి అమ్మ వేరమ్మ, నేనుండిపోయాను అమ్మ వేరమ్మ.
నేను పోయి వారల్లాకి తల్లి పేరమ్మ, కోడలుగా ఎల్లేని అమ్మ పేరమ్మ.
ఓ కోయవారం అమ్మ వేరమ్మ, కోడలుగా ఎల్లే తల్ల వేరమ్మ.
నేనేము చెప్పాను తల్లి పేరమ్మో, నీకేము చెప్పాను అమ్మ పేరమ్మో.
ఏమని చెప్పాలి తల్లి వేరమ్మో, ఏమని చెప్పాలి తల్లి వేరమ్మ.
నన్ను లంబాడి అన్నారు తల్లి పేరమ్మ, లంబాడోళ్ళు అన్నారు తల్లి పేరమ్మో.
లంబాడి అన్నారు లంబ వేరమ్మో, లంబాడి అన్నారు తల్లి వేరమ్మ.
నేను మలికాసు మల్లనికి తల్లి పేరమ్మో, మనిమెళ్ళిపోయేను అమ్మ పేరమ్మో.
ఓ మలికాజు మల్లనకి తల్ల వేరమ్మో, మన వెళ్ళిపోయాను తల్ల వేరమ్మ.
నీ
ఇంకా దుర్గమ్మ వెళ్ళేసరికి అయితే నాలుగున్నర అలా అయింది. కానీ కాలు సంబరం అయ్యేసరికి అయితే ఆరు అయింది. ఇంకా నేను అసలు కూర్చోలేకపోయాను, ఎందుకంటే ముందు రోజు కూడా మాకు సరిగా నిద్రలేదు కదా తెల్లవారుజామున అదిని. ఇంకా నేనైతే వెళ్ళి ఒక గంట గంటన్నర పడుకున్నాను, ఎందుకంటే మర్నాడు మళ్ళీ నైవేద్యాలు హడావిడి ఉంది కదండి, అందుకని చెప్పి. ఇంకా నేనైతే పొద్దున్న ఐదున్నర కల్లా లేచి ఒక గంటే పడుకున్నాను. ఆ గంట లేచిన తర్వాత పాపం మా పిన్ని అండి, మా పిన్ని చాలా బాగా చేసింది. మా పిన్ని ఇంకా మా చిన్న మామయ్య వాళ్ళ ఆవిడ అందరూ చేశారండి. అసలు ఎవ్వరూ కూర్చోలేదు, నిద్ర లేదని కూడా అనుకోలేదు. మా జ్యోతి మొత్తం అందరూ చేయబట్టి ఇలాంటి పనులు అవుతాయండి. నిజంగా మా వాళ్ళు అందరూ కూడా ఎవ్వరూ కూర్చుండే వాళ్ళు అయితే కాదు, అందరితో సమానంగా అయితే పనులు చేసుకుంటారు. నాది నీది అని ఉండదు. ఇంక ఇక్కడ అలా చేయబట్టి ఇంత పెద్ద పనులన్నీ అవుతాయి. అందరం ఏదో చేసేసి మొత్తానికి మర్నాడు అయితే నైవేద్యాలు కూడా మొదలు పెట్టేసాం. ఇంకా మా తమ్ముడు అయితే అప్పటికప్పుడు అనుకున్నాడు మేకపోతుని వేద్దాం కదా అని చెప్పేసి. సరే అందరూ ఉన్నారు కదా బాగుంటుంది అని చెప్పి ఇంక అప్పటికప్పుడు వెళ్ళి తెచ్చారు. ఇంకా నేను చెప్తున్నాను కదండి, అసలు ఇంతమంది ఉంటే బోల్డ్ వీడియో తీయొచ్చు, కానీ నేనైతే అసలు నేను వీడియో మీదే పెడితే మనకి ఇంట్లో పనులు అవ్వవు. ఇంకా పిల్లలు ఉన్నారంటే పిల్లలకు కూడా పాపం బిజీయే కదా, బయటకు వెళ్ళడం ఏవో ఒకటి తీసుకురావడం అలా సరిపోయింది. ఏదో ఇంతవరకు అయితే వీడియో తీసాను.
అమ్మ బయట కూడా వెళ్ళనా?
ఇంక ఇక్కడైతే ఫస్ట్ చికెన్ ఫ్రై అయితే చేపిస్తున్నారు చేస్తున్నారు మా చెల్లి చేస్తుంది. ఇంక మా తమ్ముడు మేము అలా అలా చేసేమన్నమాట. ఇంకా అదిగోండి మేక అయితే రెడీగా పెట్టాము. ఇంకొక్కొక్కరు ఒక్కొక్కరు అయితే ఎవరు తోసిన పని అయితే వాళ్ళు చేసేస్తున్నారు. మా చెల్లి అయితే చికెన్ ఫ్రై చేసింది. ఇంకా అందరం కలిసి మటన్ కర్రీ అన్నమాట.
ఇంకా అలా మొత్తానికి ఆ రోజు కూడా చాలా సరదాగా చాలా బాగా అయితే గడిచిపోయింది. మొత్తానికి మేము పది రోజుల నుంచి జడుస్తున్నాం బోనం ఇలా నైవేద్యాలు కోల సంబరం ఎలా జరుగుతుందని. కానీ అన్నీ చాలా బాగా జరిగినాయి అండి, ప్రశాంతంగా అయిపోయింది. ఇంక ఇక్కడ మటన్ కూడా వచ్చేసింది అన్నమాట. ఇంకా మటన్ వచ్చేసిన తర్వాత మేమైతే ముందు బిర్యానీకి అయితే రెడీ చేస్తున్నాం, ప్లెయిన్ బిర్యానీయే. ఎందుకంటే మరి తినేవాళ్ళు కూడా ఉండాలి కదా, వెజ్ తినలేని వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంక అందులో ఏమీ కలపలేదు.
నాన్ వెజ్
ఇంక ఇక్కడ మా చెల్లి మా మరదలు మా మరదలు అయితే ఆనియన్ కటింగ్లో చాలా నెంబర్ వన్ అన్నమాట అండి. నాకు మా మరదలు వచ్చిందంటే ఆనియన్ కట్ చేయడమే మర్చిపోతాను. సునీత ఉల్లిపాయ అంటే ఆ వదిన వచ్చేస్తున్నానని చెప్పి ఉల్లిపాయలన్నీ కోసేస్తుంది. ఇంకా అలాగా మా మాన్య అయితే పిచ్చి అలా చేసేస్తుందండి, చాలా ముదిరిపోయింది వ్యాలింగ్ వచ్చిన తర్వాత అయితే. ఇంక మా చెల్లేమో ఇలాగ అంటే ఆ పని ఈ పని ఏముండదు, ఎవరు తోసిన పని వాళ్ళైతే చేసేసుకుంటారు. మా వదిన మా దేవి ఇంకా అలా అందరూ అన్ని చేతులు వేస్తామంటే ఎవరిది ఒక్క రెసిపీ అని ఏమి ఉండదు, ఎవరు తోసింది వాళ్ళు ఎవరు చేస్తే వాళ్ళు అన్నమాట.
హీరో నిన్న గుళ్ళో అమ్- అమ్- అమ్మాయికి గుడ్ నైట్ చెప్పాడు.
ఇంక ఇక్కడైతే మేము కూర వండుకుంటున్నాం అన్నమాట అండి. అంటే మేము వండుకోవడం అంటే అంటే ఒక నలుగురు ఐదుగురు సండే నాన్ వెజ్ తినేలో ఉన్నాం కదా, మాకు వచ్చేసి బీన్స్ వంకాయ టమాటో కర్రీ అయితేనే. నేను ఇంతకీ ఇన్ని చేశాను కానీ వండిన వంటలో ఏ వండామో కూడా చూపించలేదు, నాకు అసలు గుర్తులేదు. వంట అయ్యేసరికి రెండు అలా అయిపోయింది, పాపం భోజనం లేట్ అయిపోతుందని. అసలు ఇంకా మేము నా నేను మా మరదలు అయితే సేమ్ శారీస్ తీసుకున్నాం, బ్లాక్ శారీస్ నైవేద్యాల రోజున కట్టుకుందాం కదా అని చెప్పి. అసలు అంత గ్యాప్ అంత ఇది లేదు, ఎందుకంటే వంట మీదే దృష్టి ఉంది కానీ లేట్ అయిపోతుందేమో అని బూర్లు వండి ఇవన్నీ ఇంకా అంత ఇంట్రెస్ట్ పోయింది. పాపం నాతో పాటు తను కూడా రెడీ అవ్వలేదు, ఇంకా సర్లే ఏం చేస్తాంలే అని చెప్పేసి ఇంక ఇలాగే కంటిన్యూ అయిపోయింది అనమాట అండి. ఇంకా నాతో పాటు పాపం మా చెల్లికి కూడా ఖాళీ లేదు అసలు అండి, మా చెల్లి కూడా అలాగే ఉండిపోయింది. స్నానాలు చేసేసామంటే ఇంక రెడీ అవ్వటానికి కూడా మాకు అసలు టైం దొరకలేదు. ఇంకా చూశారు కదా, మమ్మల్ని అయితే అందరూ ఎటకారం ఆడుతున్నారు అన్నమాట, వంట మనుషులు ఎక్కడి నుంచి వచ్చారు, వంట మనుషులు ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పి.
మరి రెడీ అయి కూర్చుంటే ఇన్ని పనులు చేయలేం కదండి.
ఇంకా రెడీ అయితే చేయొచ్చు, కానీ ఫుల్గా రెడీ అయితే నేనైతే అస్సలు చేయలేను.
చెమట ఓర్చి కష్టపడుతుంది జ్యోతి పిన్ని.
నాకు ఇలా ఉంటేనే చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. నేను ఇక్కడ మటన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. మటను వండేటప్పుడు అంటే ఇంట్లో వండుకుంటే మనం కుక్కర్ పెట్టుకుంటాం కదండి, మరి ఇంకో దాని మీద కుక్కర్ పెట్టడం కుదరదు కదా. మేమైతే కొబ్బరి చిప్ప అయితే వేసాము. ఇది మా ఏలూరు అత్తయ్య గారు అయితే చెప్పారు, అంటే మా మరదలు వాళ్ళ అమ్మగారు అయితే చెప్పారు. అందుకని కొబ్బరి చిప్ప అయితే వేసాం. ఉడికిందనే నేను అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ అయితే వంట అయిపోయిన వెంటనే భోజనాలు అయితే పెట్టేసామన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బ్యాచ్ బ్యాచ్ల కింద అయితే పెట్టేసాం. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంట్లో ఇలాంటివన్నీ పెట్టుకుంటే ఖచ్చితంగా లేటే అవుతుందండి. అలా జనంతో టైంపాస్ అయిపోతుంది. పాపం మా వదిన అయితే అన్నీ చేసి ఇక్కడ ఇచ్చేస్తే శుభ్రంగా వడ్డించింది. నేనైతే వడ్డించలేనండి, వంట అయితే చేస్తాను ఏమో కానీ నాకు కొంచెం అలవాటు తక్కువ. ఇంకా మా అత్త కూడా బయలుదేరుతుంది. ఇంకా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే బయలుదేరిపోతున్నారు. ఇంకా భోజనాలు అయిన వెంటనే, ఎందుకంటే వాళ్ళు కూడా పండగల్లో రావడమే చాలా ఎక్కువ, ఇంకా ఉండమంటే వాళ్ళు ఇబ్బంది పడతారు కదా, అందుకని చెప్పి
తెత్తాను తెత్తాను ఒక నిమిషం.
ఏం కావాలి?
ఆడుకోమను.
ఇప్పుడు పోతేనేసి వెళ్ళిపోతాం కదా.
ఒరే బుడ్డా, మొన్న నిన్ను చూపించలేదు కదా, ఉండరా
అదిగో
చిన్నాడు.
అలా చూడమ్మ, అదిగో అదిగో అక్కడ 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 అదిగో.
ఎక్కడెక్కడ బాబాయ్.
చేస్తాను. మేము వచ్చేస్తాం. పర్లేదు, ఆ కార్లో పెట్టేస్తాను. అక్క బావగారు కనిపించలేదు. ఎక్కడ ఉన్నారు? వెళ్ళొస్తా అండి, వెళ్ళొస్తా అండి. అక్కడ కూర్చున్నారు. అక్కడ అన్నాలు పెట్టించారు. కృష్ణ ఉండిపోతుంది.
ఇంక ఇక్కడ ఒకేసారి వెళ్ళిపోతున్నారు అనమాట. అందరూ భోజనాలు అయిన వెంటనే బయలుదేరిపోయారు. నిన్న ఇవాళ అనుకున్నాయి అనుకున్నట్టయితే చాలా బాగా జరిగింది. ఈ టెన్షన్ అప్పుడే మాకు నెలల టెన్షన్ అంతా ఈ రోజుతో కంప్లీట్ అయిపోయిందండి. అమ్మయ్య అని ఉందన్నమాట. ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు, ముందు మా పెద్ద చెల్లాళ్ళు, చిన్న చెల్లాళ్ళు, అత్తయ్య గారు, మావయ్య గారు, ఏలూరు అత్తయ్య గారు, ఏలూరు మావయ్య గారు, ఇంకా మా ప్రసాద్ వాళ్ళు కూడా. మా ప్రసాద్ సాయంత్రం హైదరాబాద్ అయితే వెళ్ళిపోతాడు, ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు కూడా బయలుదేరారు. ఇప్పుడైతే మూడు అలా అయింది. ఇంకా తర్వాత మా వదిన పాపం గిన్నెలన్నీ తోమేసి, మా అక్క, మా వదిన, ఇంకా అందరూ అన్నీ చక్కబెట్టి, మా చిన్న మావయ్య వాళ్ళ ఆవిడ మొత్తం స్టవ్లన్నీ కడిగి అయితే వెళ్ళింది.